అందరు కార్లు ఉన్న వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు దాదాపు ఎవరు కార్లు లేని వాళ్ళు ఈ రోజులు ఎవరు లేరు. కాబట్టి కార్లు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నలుగురు సీట్ బెల్ట్ పెట్టాలి. సీట్ బెల్ట్ పెట్టినప్పుడు ఏదైనా అనుకోకుండా మన సడన్ ఏదైనా ప్రమాదం జరిగినా బెలూన్స్ ఓపెన్ అవుతాయి. ఎప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు మాత్రమే. ఒకవేళ సీట్ బెల్ట్ మనం పెట్టుకోలేమనుకుంటే బెలూన్స్ ఓపెన్ కావు, మన ప్రాణాలు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ స్పీడ్ కంట్రోల్ ఉండాలి. ఏ రూట్లో ఇప్పుడు ఏ రూట్లో ఎంత వాళ్ళు ఓఆర్ఆర్ ఉంది, ఓఆర్ఆర్ మీద 120 స్పీడ్ ఉంటుంది. అక్కడ పోయినా ఎదురు వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. ఈ రోడ్ అట్లా కాదు కదా, మనకి 50 60 పోవాలి. ఇంకోటి, మనం ఎంత స్పీడ్ పోతున్నామో ఒకవేళ మనం సడన్ బ్రేక్ వేసినా అంత స్పీడ్లో గుద్దుకుంటాం మనం. ఆ వేగంలో అంత స్పీడ్లో గుద్దుకొని ఆ స్టీరింగ్ తగలడమో లేకుంటే ఇంకోటి తగలడమో చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో బండ్లు ఇవ్వద్దండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో మనం బండ్లు ఇచ్చినామంటే మన వాళ్ళ జీవితాలతోటి పరోక్షంగా మనము వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళమే. మనం అనుకుంటారు మన పిల్లలకి ఇస్తున్నాము నేర్పు కాదు, మనం పరోక్షంగా వాళ్ళకి అన్యాయం చేస్తున్నాం, లేకుంటే వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా మనము సహకరించిన వాళ్ళం అవుతున్నాం. ఉదాహరణ పోలీసు ఏమంటారంటే, మా ఆఫీసర్లు ఏం చెప్తారంటే, మనం ఒకవేళ మనం కరెక్ట్ డ్యూటీ చేయకుంటే పరోక్షంగా పోలీసు వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని అంటారు మా ఆఫీసర్లు. మా పెద్ద ఆఫీసర్లు ఎవరైనా అది చెప్తారు. మనం ఖచ్చితంగా డ్యూటీ చేయాలి, ఖచ్చితంగా చాలన్లు వేయాలి, ఖచ్చితంగా పని చేసినప్పుడు ఉదాహరణ నీకు లైసెన్స్ ఉండదు అనుకో, నేను వదిలిపెడతా మానవత్వంతో, కానీ నువ్వు లైసెన్స్ తీసుకోవు. ఏదైనా జరగనాన్ని జరిగినప్పుడు బాగా బాగా మామూలు ఇబ్బంది కాదు, డబ్బులు కట్టమనడము, అవతల వాళ్ళకి ఇంకేం చేయమనడం, మన మీద ప్రెషర్ ఎక్కువవుతుంది. కాబట్టి మనకు లైసెన్స్ ఉంది, మన బండికి అన్నీ ఉన్నాయనుకోండి, మనం అడుగుతాం అవును రోడ్ అన్నప్పుడు తగిలింది, దానికి ఎవరేమేం చేయం, నీవేం చేయం, నేను రోడ్ల బయట తగులుతుంటాయి. కాబట్టి మనకు అవి అన్నీ ఉన్నాయనుకో, అవతల వాళ్ళు మన మీద ప్రెషర్ చేయరు, లేకుంటే ఇన్ని డబ్బులు కట్టి అన్ని డబ్బులు కట్టి. ఇంకోటి ఉదాహరణ, మన బండికి ఇన్సూరెన్స్ లేదు, లేకుంటే మనకు లైసెన్స్ లేదు, మనం లేకుంటే రాంగ్ రూట్లో పోతున్నాము. ఇవన్నీ పోయినప్పుడు ఏం చేస్తుందంటే కోర్టు ఏమంటుందంటే, అయ్యా ఆయన ఒక పెద్ద మనిషి, వాళ్ళు ఉంటే ఆయన మీద చాలామంది ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారు, కాబట్టి ఆయనకు ఇంత కావాలి, కాబట్టి నీ బండికి ఇన్సూరెన్స్ లేదు, నీకు లైసెన్స్ లేదు, నీకు రాంగ్ రూట్ వచ్చినావు కాబట్టి నువ్వే కట్టిమంటే కోర్టులో నువ్వైనా నేనైనా ఎవరైనా సమాన చేతులు కొట్టుకొని నిలబడవలసిందే. కోర్టు ఎంత చెప్తే అంత మనం చేయాల్సింది, అంతకంటే మనం అక్కడ ఏం చేయలేము, ఏం అనలేము తప్పు దగ్గర. కాబట్టి అందుకే ఖచ్చితంగా రూల్స్ పాటించాలి. హెల్మెట్ పెట్టండి, సెల్ ఫోన్ మాట్లాడవద్దు, తాగి నడపొద్దండి. తాగి నడపడం కూడా మనం అనుకుంటాం మనం మంచిగా పోతున్నామని అనుకుంటాం, కానీ మనకు అప్పుడు ఏమవుతుందంటే మన మెదడు స్లోగా పనిచేస్తుందంట తాగి బండి నడిపినప్పుడు. ఓ బండి మనకు దగ్గరకు వచ్చినా కానీ ఏమనుకుంటాం, దూరం ఉందని చూస్తుంటాం మనం, అయినా దూరం ఉంది కదా, అందుకే యాక్సిడెంట్ అవుతుంది. ముగ్గురు ముగ్గురు పోతుంటారు, చాలా డేంజర్ అండి ముగ్గురు ముగ్గురు పోవడం అయితే. మేము మా రిపోర్ట్ తీస్తాం, ప్రతి ఇయర్లీ రిపోర్ట్ తీస్తారు పోలీస్ రిపోర్ట్. ఆ రిపోర్ట్లో ముగ్గురు ముగ్గురు పోయినప్పుడు హెల్మెట్ లేని వాళ్ళు చాలా మంది పిల్లలు చనిపోతున్నారు. కాబట్టి పిల్లలు ముగ్గురు ముగ్గురు కూడా పోవద్దు. ఒక పెద్ద మనిషి పోతుందంటే సరే ఒక అర్థం ఉంటుంది, భార్య ఫ్యామిలీని తీసుకొని పోతున్నాడు భయ అనుకుంటాం. అందుకే ముగ్గురికి ఖచ్చితంగా రాస్తాం మేము చాలా పిల్లలు పోతుంటే. ఎందుకంటే మనం ఒకవేళ మనం వదిలిపెట్టినామంటే మన పరోక్షంగా వాళ్ళకి అన్యాయం చేసినట్టు.
ప్రత్యక్షంగా అన్యాయం కాకపోయినా పరోక్షంగా అన్యాయం చేసినారు. కాబట్టి పిల్లలకు బండ్లు ఇవ్వద్దు, ముగ్గురు ముగ్గురు పోవద్దు అని చెప్పాలి. ఒకవేళ ఇద్దరు పోతారు కదా, ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా 90% బతికే అవకాశాలు ఉంటాయండి. మీరు చూడండి, నేను ఒకసారి శంషాబాద్లో ఉద్యోగానికి పోతున్నా, అంత మంచి బ్రాండెడ్ హెల్మెట్ ఉంటుంది. హెల్మెట్ పెట్టుకున్నాను, పెట్టుకుంటే కింద పడ్డ కుక్క అడ్డం వచ్చి తలిగిన కింద పడ్డ. ఉద్యోగ రీత్యా పోతున్నా, కొద్దిగా VIP moment ఉన్నది, కొద్దిగా తొందరగా పోతుంది. నేను కూడా తొందర పడితే హెల్మెట్లకి వెళ్ళి గుద్దుకొని ముఖమంతా వాసిపోయింది. హెల్మెట్లకి వెళ్ళి గుద్దుకొని, ఒకవేళ హెల్మెట్ లేకుంటే నేను స్పాట్ డెడ్ అవుతుంది. ఇంకోటి ఏముంటుంది చెప్పండి, హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ మీరు అందరూ తెలుసు, మాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. వాళ్ళు ఇంత లంసం కడితేనే స్టార్ట్ చేస్తారు. మనకు అప్పుడు అందుబాటులో లేకపోవచ్చు డబ్బు. ఉన్న వాళ్ళు ఎంత డబ్బులు ఉన్నా ఒకసారి సమయానికి మనకు ఉండకపోవచ్చు డబ్బులు. అలాంటి వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ తలకాయ పగిలితే ఇప్పుడు ఏమున్నది ఈ రోజుల్లో మీకు అందరూ తెలుసు, బ్రెయిన్ అంటే బ్రెయిన్ ఒక్కటే వేస్తలేరు, కిడ్నీలు వేస్తున్నారు, లివర్ వేస్తున్నారు, గుండెలు వేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, హార్ట్ కూడా వేస్తున్నారు. బట్ బ్రెయిన్ వేస్తున్నా వేస్తారు. బ్రెయిన్ అరే మీ బాబు బ్రెయిన్ డెడ్ అయింది, లేకుంటే మీ డాడీ బ్రెయిన్ డెడ్ అయిందా, అవయవాలు దానం చేస్తారా అని అడుగుతారా లేదా? కాబట్టి నేను ఏమంటే మనం మ్యాక్సిమం పాటించాలి. మన బండి నడప ఖచ్చితంగా హెల్మెట్ పెట్టాలి, కారు నడప సీట్ బెల్ట్ పెట్టాలి, తాగి నడపొద్దు. ఇవన్నీ మీరు పాటిస్తే మనం ఎక్కువ రోజులు బతికే అవకాశాలు ఉంటాయి. సడన్లీ రాదు. ఇంకోటి మన మీద ఆధారపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి. మనకు అనుకుంటా ఉంటాం, మనకు తెలియకుండా మనం 5-6 10 మంది ఆధారపడి ఉంటారు. కాబట్టి మనకి ఏదైనా సడన్గా ఏమన్నా అయిందనుకుంటే వాళ్ళు ఆటోమేటిక్గా రోడ్లోకి వస్తారు. ఎవరు ఈ రోజులు ఎవరు చూడడు, ఎవరు కాపాడడు, ఏం చేయడు. ఓకేనా? Thank you.
Thanks sir.
రోడ్లలో ఇబ్బంది రావు, ప్రాణాలు మన చేతిలో అంబులెన్స్ వస్తుంటే ప్రాణాలు ఉండాలని ఉంటాయి. కాబట్టి మన వల్ల వాడు చనిపోవద్దు. మంచి మంచి పనులు చేయాలి అయినంత వరకు, సాధ్యమైనంత వరకు. ఎవరమైనా, మేమైనా, మీరైనా, ఇంకెవరైనా. నేను పోలీసు నేను ఇష్టం వచ్చిన పనులు చేయకూడదు, నేను ఇష్టం వచ్చిన మాట్లాడవద్దు. వాళ్ళకు కూడా గౌరవం ఉంటుంది, వాళ్ళకు కూడా విలువ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇజ్జత్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది. నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళు ఇంకోరు అనుకుంటారా, నువ్వు SI బయట ఏందా మంచిగా మాట్లాడని చెప్తూ ఉన్నారు. నువ్వు SI ఉంటే ఉండడు కాదు, కానీ మాట్లాడే విధానం నేర్చుకోవాలి. నాకు అక్కడ నా పరువు పోయినట్టే కదా. ఒక పెద్దోడిని అనిపిస్తుందంటే నేను నువ్వు నాకు ఎదురు తిరిగి మాట్లాడినావంటే నువ్వు భరించలేకని మాట్లాడినట్టు. నువ్వు ఎంతవరకు గౌరవిస్తావు, పెద్ద మనిషి అని అనుకుంటావు, ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ అనుకుంటావు, గౌరవిస్తావు. కానీ నువ్వు మీరు మాట్లాడుతూ కదా, సార్ గౌరవంగా మాట్లాడండి, మీరు పెద్ద మనిషి లేకున్నారు కదా అని అంటావు. అప్పుడు నా గౌరవం పోయినట్టే కదా అక్కడ. నేను కూడా మిమ్మల్ని అని అనిపించుకోవద్దు, ఎవ్వరం కూడా అని ఒక మనిషి అనొద్దు, అనిపించుకోవద్దు. చాలా మంది మనుషులు మూర్ఖులు ఉంటే ఏమంటారు, అది పెండలేక రా వాని దగ్గర అనుకునే వాళ్ళు, పెండలు రాయేస్తే మీద పడుతుంది, మన మీద పడుతుంది అని చెప్తారు. లేకుంటే బురద అంటారు. ఏదో రకరకాల మన పెద్ద మనుషుల సామెతలు అట్లే ఉంటారు. వాళ్ళు కరెక్ట్ అయినా కూడా మంచి విద్య, మంచి బుద్ధులు నేర్పాలి, డిసిప్లిన్ ఉండాలి. మన డిసిప్లిన్ ఇప్పుడు చూడండి, మీరు ఎవరైనా ఒక మంచి లెవెల్ ఎదిగిన వాళ్ళు ఎవరైనా వాడు ఎంత డిసిప్లిన్ ఉంటారో, కలెక్టర్ ఉంటారు చూడండి, కటింగ్ మాట్లాడే విధానం ఉదాహరణకు నేను ఉన్నా కదా, నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా మా ఎస్పీ గారు అంతకంటే మంచిగా మాట్లాడుతారు, మా సిపి గారు. ఎందుకంటే వాళ్ళ ఆ హోదా అటువంటిది.
బస్సు పోతుంది.
మనకు ఎట్లంటే హోదా పెరుగుతుంటే అట్లా మంచిగా మాట్లాడతారు. ఇప్పుడు ఉదాహరణకు ఓ డిపార్ట్మెంట్ పోతే, రెవెన్యూ డిపార్ట్మెంట్ పోతే ఒక అటెండర్ ఉన్న కోపం ఒక ఎంఆర్ఓ గారికి ఉండదు, ఉంటే నడుగుదు ఆయన. ఎందుకంటే సర్వీస్ చేయాలి, పబ్లిక్ సర్వీస్ చేయాలి కాబట్టి. మా తమ్ముడు ఇప్పుడు కానిస్టేబుల్కి ఉన్నంత కోపం ఒక ఐఆర్ ఆఫీసర్కి ఉండదు, నాకున్న కోపము ఐఆర్ ఆఫీసర్కి ఉండదు. ఆయన ఎందుకంటే ఆయన బాధ, ఆయన అన్ని బాధలు చెప్పుకోవడానికి అక్కడ పోతాడు. అలాంటప్పుడు ఆయన కూడా కోపడితే అక్కడ పరిస్థితి. అందుకే అది అంతా దృష్టిలో పెట్టుకొని మీతో ఖచ్చితంగా వాళ్ళు మంచిగానే మాట్లాడతారు, ఎలాంటి ఇబ్బందులు పెట్టరు. మీరు ఐఆర్ ఆఫీసర్ ఎక్కడైనా ఏ ఆఫీసర్ చూడండి, మనం పోవడానికి ఇబ్బంది పడతాం. కానీ ఆఫీసర్ ఎంత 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 ఎంతెంత ఎంతెంత వాళ్ళు హోదా పెరుగుతుంటే వాళ్ళంతా మంచిగా మాట్లాడతారు. ఎప్పుడైతే మన కింది స్టాఫ్ ఉంటాం మేము అంటే మాకు కూడా ఏముంటారో ఫీల్డ్లో చాలా మందితో మాట్లాడుతూ ఒక్కోసారి విరక్తిగా మాట్లాడతాం తప్ప మీ మీద మాకు ద్వేషాలు ఉండవు, కొట్లాటలు ఉండవు, ఏం పట్టుకున్నా లేదు, ఏం చేసింది లేదు.
అన్నదమ్ములు పరిచయం కాదు కదా.
అదే అంటున్నాను నేను కూడా, ఏదో కాకపోతే ఉద్యోగరీత్యా చేస్తుంటాము, మీరు బాధపడతారు, అరే వీడు చాలా రాస్తున్నాడు అని.
అంతే.
ఆ ప్లేస్ మేమున్నా బాధపడతాం అట్లా అనమాట. మీరు ఎందుకంటే ఇప్పుడు కానీ మనకు మంచిగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, మన వల్ల ఎవ్వరు కూడా ఇబ్బందులు కలగకుండా చూడాలి. అందరికీ నమస్కారం.